Welcome to Sri Bharat Ongole. ఈరోజు మధ్యాహ్నం గాలులతో కూడిన వర్షం, భారీ వర్షం పడుతుంది. మంచి వర్షం పడుతుంది ఒంగోలులో. Collector office, church centre, post office centre, municipal office ఏరియాలో మంచి జల్లు, గాలులతో కూడిన మంచి భారీ వర్షం. ఇది స్టార్ట్ అవటమే భారీగా ప్రారంభమైంది. ఈ భారీ వర్షాలకి జనం కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. అయినా వర్షం మంచిదే, అందరికీ వాటర్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మంచి వర్షం. Welcome to Shri Bharat ఒంగోలు భారీ వర్షం.